బైబిల్లో సెలవిచ్చేటువంటి మాట ఏంటంటే, ఎవరు ధన్యులు అని మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మాట్లాడుతుందని అంటే, ఒక భక్తుడు ఈ మాట రాశాడు. ఏది? 144వ కీర్తన రాసిన భక్తుడే మరి ఒక మాట రాస్తూ వచ్చాడు. ఆయన మహారాజు, ఈ లోకంలో చాలా ఉన్నతమైన స్థాయి స్థితి కలిగినటువంటి రాజు ఈ మాట వ్రాస్తూ వచ్చాడు. వాస్తవంగా లోకంలో సమస్తమున్నది, కానీ ధన్యత ఏమిటి అనేది తన వ్యక్తిగతమైన జీవితంలో గుర్తించినప్పుడు ఈ మాటలు రాసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. ఎవరు ధన్యులు అనే మాట 32వ దావీదు కీర్తన మొదటి 2 వచనాల్లో ఆయన రాస్తూ వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలం. ఏమి రాయబడి ఉంది? ఆ మహాభక్తుడు మరి చాలా ఉన్నతమైన స్థితి కలిగినటువంటి రాజు, ఆ రాజు పలికినటువంటి మాట ఏంటంటే ధన్యులు ఎవరు అనేది ఆయన వ్రాస్తూ వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. చదవండి. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
బైబిల్ బడికి వెళ్తున్నారు. వాళ్ళు అడిగితే రూమ్ చెబుదామనే కానీ మరి వాటర్ లేదా
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అనే మాట ఆయన రాస్తూ వచ్చాడు.
సరైందిగా ఏదన్నా.
144వ కీర్తన రాస్తూ వచ్చినటువంటి ఆ భక్తుడే ఇక్కడ 132వ దావీదు కీర్తనలో ఈ మాట వ్రాసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. ఈనాడు లోకంలో ఆస్తి, ఐశ్వర్యము, ధనఘనతలు ఇవన్నీ కూడా ఉండ ధన్యత అని మరి పలకబడుచూ ఉండవచ్చు. కానీ ఇవన్నీ కూడా ధన్యత కాదన్న సత్యాన్ని తన వ్యక్తిగతమైన జీవితంలో గుర్తిస్తూ వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. తన అతిక్రమమునకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. అతిక్రమము, పాపం అనేది మానవుని యొక్క జీవితాన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళిందో దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. ఇది ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చూస్తే ఇలాగ వ్రాయబడి ఉంది.
హలో, ఇప్పుడే వచ్చా అయినాక చేస్తాలే.
అతిక్రమముల చేతను పాపముల చేతను మానవుడు చచ్చిన స్థితిలోనికి దిగజారాడని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. మరి ఒక మాటలో చెప్పాలనంటే మానవుని యొక్క పాపం అనేది, మానవుని యొక్క అతిక్రమం అనేది మానవాళికి మరణాన్ని తీసుకొని వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. మరణము అంటే ఈనాడు లోకంలో జన్మించిన ప్రతి వ్యక్తి కూడా మరణించాల్సిందే ఒకరోజు. కానీ తర్వాత రెండవ మరణం కూడా ఉందన్న సత్యాన్ని దేవుని యొక్క వాక్యం వివరిస్తుంది. ఏంటి ఆ రెండవ మరణము? రండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంటుంది. చదవండి, ప్రకటన 21:8.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఏ మరణం అంటే ఇది? రెండవ మరణము. అగ్నికి ఆహుతైపోయాడు మానవుడని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది ప్రియులారా. అగ్నికి ఆహుతైపోయినటువంటి మానవుడు మరి అలాంటి దీనదశ నుండి మరి రక్షణ పొందడమే, ఆ అగ్ని నుండి విడుదల పొందడమే ధన్యత అన్న సత్యాన్ని ఈ భక్తుడు రాసినట్లుగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. వాస్తవంగా మానవుని యొక్క పాపం అనేది మానవాళిని ఎక్కడికి తీసుకొని వెళ్ళిందట? అగ్ని గంధకములతో మండు గుండములకు తీసుకొని వెళ్ళినట్లుగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఇదే కీర్తనకారుడు ఇంకొక మాట రాస్తూ వచ్చాడు. 49వ దావీదు కీర్తన 14వ వచనంలో ఇలాగు వ్రాయబడి ఉంది. 49వ కీర్తన 14వ వచనంలో మనం చూస్తూ వెళితే, వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణమే వారికి కాపరి అయినది దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది ప్రియులారా. కనుక పాతాళానికి ఆహుతైపోయాడు మానవుడు. అలాంటి దీనదశ నుండి, పాతాళం యొక్క వశము నుండి మానవుని యొక్క ఆత్మను విమోచించే వారి ప్రపంచంలో ఎక్కడ కూడా లేరన్న సత్యాన్ని దేవుని యొక్క వాక్యం వివరిస్తూ ఉంది. ఆయన మహారాజు అయినప్పటికీ కూడా, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాడైనప్పటికీ కూడా, అలాంటి దీనదశ నుండి, ఆ పాతాళం నుండి, అగ్ని గంధకములతో మండు గుండము నుండి మానవుని యొక్క ఆత్మను విమోచించే వారి ప్రపంచంలో ఎవరు కూడా లేరన్న సత్యాన్ని ఆయన రాస్తూ వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యం మనం ఎరుగుదాం. అదే కీర్తన 7వ వచనంలో రాయబడింది. 49వ కీర్తన 7వ వచనం 8వ వచనం మనం చూస్తూ వెళితే ఇలాగూ వ్రాయబడి ఉంది, చదవండి. ఎవడను ఏ విధము చేతను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకుచున్నట్లు వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగలిగిన వారెవరు కూడా లేరండి. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరకట్లుండవలసిందే అని వ్రాయబడి ఉంది. అలాంటి దీనదశలో మానవుడు ఈనాడు లోకంలో ఆస్తి ఉన్నప్పటికీ, ఐశ్వర్యం ఉన్నప్పటికీ, ధనఘనతలు ఉన్నప్పటికీ, పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వాడైనప్పటికీ కూడా ఒక వ్యక్తి గొంతులో ప్రాణం పోయిన తర్వాత దేనికి ఆహుతైపోతున్నాడట? అగ్నికి ఆహుతైపోయారండి. అగ్ని నుండి విమోచించేవారు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరన్న సత్యాన్ని భక్తుడు ఎరిగినటువంటి వాడై ఈ మాట వ్రాస్తూ వచ్చాడు. ఏ విధము చేతను తన సహోదరుని ఎవడు కూడా విమోచింప జాలడు అని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఆస్తి అక్కరకు రాదు ప్రియులారా, నీకున్న ధనఘనతలు రావు. అగ్ని నుండి విమోచించేవారు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. అందు నిమిత్తమే మానవాళిని అలాంటి దీనదశ నుండి ధన్యత గల ప్రజల్లోనికి తీసుకొని రావడానికి ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సుమారుగా 2025 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి అరుదించి ఆయన సర్వలోక మానవుని యొక్క పాపములు అతిక్రమములంతటిని కూడా తొలగించి వేసి మానవాళికి విమోచన కలిగించడానికి ఆ ప్రేమమూర్తి కల్వరి శిలువలో గొప్ప క్రయాన్ని ఆయన చెల్లిస్తూ వచ్చాడు. మానవుని యొక్క పాపములకు ప్రాయశ్చిత్తం, మానవుని యొక్క పాపములకు పరిహారం కలిగించడానికి ఆయన రక్తాన్ని కల్వరి శిలువలో ఆఖరి బొట్టు వరకు దారులుగా ఆయన కార్చివేస్తూ వచ్చాడని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రియులారా, ఒక వ్యక్తి యొక్క పాపం పరిహారం కావాలనంటే, ఒక వ్యక్తి యొక్క అతిక్రమం తుడిచివేయబడాలనంటే ప్రభువైన యేసు క్రీస్తు వారు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తమే అని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి దయచేసి నెమ్మదిగా సిద్ధం చేసే వాళ్ళు మాత్రం చేయండి, తగ్గినటువంటి వాళ్ళు ప్రక్కకి రండి. రెండు మాటల వాక్యం చెప్తాం, తీసుకుని వెళతాం. ముగిస్తున్నాను ఇక్కడ వాక్యం కూడా. దేవుని యొక్క వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం చూస్తూ వెళితే ధన్యత గల ప్రజలుగా మనల్ని సమకూర్చడమే దేవుని యొక్క ఉద్దేశం. అట్టి ధన్యత సహోదరుడు బాబురావు గారు కూడా పొందారు. ఏ ధన్యత పొందారు? తన అతిక్రమమునకు పరిహారం, తన పాపమునకు ప్రాయశ్చిత్తం. ఆ ప్రియమైన దేవుడు కల్వరి శిలువలో రక్తాన్ని కార్చారు. ఆయనను విమోచించడానికి కల్వరి శిలువలో వేలాడుచూ వచ్చారన్న సత్యాన్ని తన జీవితంలో ఎరిగినటువంటి వాడై ఆ దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి అడిగాడట. ఏమని అడిగాడు? అయ్యా, నా పాప దోషములు పరిహరించు, నా అతిక్రమాన్ని తొలగించు అని ఆ ప్రేమ కలిగిన దేవుని యొద్దకు వెళ్ళి అడిగాడట. 51వ దావీదు కీర్తన మొదటి 2 వచనాలు మనం చూస్తూ వెళితే, అయ్యా నన్ను కడుగుము, హిస్సోపుతో నన్ను కడుగుము, నా అతిక్రమం నా పాపం పోనట్లుగా నన్ను బాగుగా కడుగుము అనే మాట అడుగుతూ వచ్చాడు. అలాగూ అడిగినటువంటి కారణాన్ని బట్టి ఆ వ్యక్తి యొక్క అతిక్రమాన్ని, ఆ వ్యక్తి యొక్క పాపాన్ని ప్రేమ కలిగిన దేవుడు తుడిచివేస్తూ వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. అందుకనే తన అతిక్రమమునకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. అట్టి ధన్యకరమైనటువంటి జీవితాన్ని నీకు కూడా కావాలని కోరినట్లయితే ఇప్పుడు బాబురావు గారి భౌతికాయం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఏ ధన్యత అనంటే ఆ నిత్య అగ్ని నుండి ఒక వ్యక్తి యొక్క ఆత్మను విమోచించినటువంటి ఆ ధన్యకరమైన జీవితం నీకు కూడా కావాలని కోరినట్లయితే నువ్వు ఎవరైనా కావచ్చు, ఈ క్షణమందు యేసయ్యా నా అతిక్రమాన్ని నా పాపాన్ని కూడా పరిహారం చేయ్యా, అగ్ని నుండి నా ఆత్మను విమోచించమని ఒక చిన్న మాటను ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క పొందు నీకు ధన్యకరమైనదిగా చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి బాబురావు గారి భౌతికాయం ద్వారా మాట్లాడుతున్నటువంటి దేవుడు నీవు కూడా ఈ గొప్ప ధన్యతను పొందాలని ఆ ప్రియమైన దేవుడు నీ కొరకు కల్వరి శిలువలో రక్తాన్ని కార్చి, ఆఖరి పట్టు వరకు ఆయన కల్వరి శిలువలో రక్తాన్ని కార్చి ఆ ప్రియమైన దేవుడు సొంత ప్రాణాన్ని మన కొరకు బలిగా ఇస్తూ వచ్చాడు. ఎందుకు? పాతాళం యొక్క వశములో నుండి ఒక వ్యక్తి యొక్క ఆత్మను విమోచించి ధన్యకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికి ఆ దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. నీకు కూడా ఈ ధన్యత కావాలని కోరినట్లయితే యేసయ్య పాపిని నన్ను క్షమించమని ఒక్క మాటను అడిగితే ఇప్పుడే ప్రేమ కలిగిన దేవుడు నిన్ను ధన్యుడు ధన్యురాలుగా చేయడానికి ఆయన ఇష్టపడుచున్నాడు. మన మరణం ఎప్పుడో మనకు తెలియనే తెలియదు. జ్ఞాపకం ఉంచుకో. త్రుటిలో లయమైపోయేటువంటి జీవితాన్ని నష్టపరుచుకుంటున్నావు. అసహ్యమైనటువంటి జీవితాన్ని కలిగి సాగిపోతూ వస్తున్నావు. బాహ్య రహస్య జీవితం చూస్తూ వెళితే ఘోరమైనటువంటి పాపంలో కొనసాగుతూ వచ్చావు. ఈ మరణం నుండి నిన్ను విమోచించే వారి ప్రపంచంలో ఎవరు కూడా లేరు ప్రియుల. ఆ ప్రేమమూర్తి నిన్ను ప్రేమించి మాట్లాడుచున్నారు. ఈ క్షణమందు నువ్వు ఎవరైనప్పటికీ కూడా యేసయ్య పాపిని నన్ను క్షమించమని అడిగితే నిన్ను కూడా ధన్యురాలుగా ధన్యుడిగా చేయడానికి ఆయన ఇష్టపడుతూ వస్తున్నారు. అందుకనే ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని వ్రాయబడి ఉంది. ఏ ధన్యతలో నిన్ను ఉంచాలని ప్రేమ కలిగిన దేవుడు కోరుచూ వచ్చాడో ఆ ప్రేమ కలిగిన దేవుడు కార్చిన అమూల్య రక్తాన్ని నువ్వు ఆశ్రయించినట్లయితే 70వ కీర్తనలో ఉంటుంది, దేవుని పొందు ధన్యకరము అని ఉంది. ఆ ధన్యతలో నీవు కూడా ఉండునట్లుగా ప్రభు నీకు సహాయం చేయనుగాక. బాబురావు గారి పిల్లలు కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా వినాలి. కుమారులు కానీ కుమార్తెలు కానీ మనవళ్ళు మనవరాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో బాబురావు గారు పొందినటువంటి ఆ ధన్యకరమైనటువంటి జీవితాన్ని నీవు కూడా పొందాలనేదే దేవుని యొక్క ఔన్నత్యమైన ఉద్దేశం. దానికి ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, ప్రభు నందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయము. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి, ఆ విశ్రాంతిని కావాలని కోరినట్లయితే యేసయ్య పాపినైన నన్ను కూడా క్షమించమని ఒక్క మాట ఇప్పుడు అడిగితే ఇప్పుడే దయగలిగిన దేవుడు ఈ ధన్యకరమైన జీవితాన్ని నీకు కూడా ఇవ్వాలని కోరుచున్నాడు. ప్రభు సహాయపడుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీ జీవం కలిగిన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఆరాధించి పూజిస్తూ మీ సన్నిధికి వస్తున్నా. బాబురావు గారి భూస్థాపన కార్యక్రమంలో ధన్యకరమైన జీవితాన్ని గురించి మీరు జ్ఞాపకం చేశారు.
చేరి వచ్చిన బంధుమిత్రాదులు, సహపాఠి వారు, స్నేహితులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, బంధుమిత్రాదులు, దయగలిగిన మా తల్లి, రక్త సంబంధులు అందరినీ బట్టి మీ స్తోత్రాలు. దయగలిగిన మా ప్రభు, మీ దాసులు ఏ ధన్యత పొందారో ఆ ధన్యత ఈ బిడ్డలందరూ కూడా పొందినట్లుగా మీరే సిద్ధపరచమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా. మీ జీవంగల వాక్యాన్ని ఇచ్చారు. వారి అంతరంగాల్లో నూతనమైన కార్యాన్ని జరిగించి అయా మరి పాపభరితమైన జీవితం నుండి గొప్ప విడుదల వారు కూడా పొందాలని మీరు ప్రేమించి మాట్లాడుతూ వచ్చారు. ఈ క్షణమందైనా తమ అంతరంగ జీవితాల్లో దాగి ఉన్నటువంటి పాపం, అపవిత్రత మీ యొద్ద ఒప్పుకొని క్షమాపణ కోరుకొని వారు కూడా ధన్యులుగా చేయబడినట్లుగా అనుకూలపరిచి దీవించండి, ఆశీర్వదించండి. దయగల తండ్రి, విడవబడిన తన కుటుంబాన్ని, కుమార్తెలు, తిరిగి కుమారులు, మనవళ్ళు, మనవరాళ్ళు, సంతానమంతటిని దీవించి గొప్ప ఆదరణ దయచేయండి. తన పరిశుద్ధాలయం మీద దేవుడు తండ్రి లేని వారికి తండ్రి అని సెలవిచ్చిన మీ మాట వారి పక్షాన నెరవేర్చి దీవించి ఆదరించండి. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మరోసారి ఇప్పుడు బెరాకాకు వెళుచున్న అక్కడి నుండి ఈ భూస్థాపన కార్యక్రమం అంతట్లో కూడా మెండైన మీ ఆత్మ సహాయం దయచేసి అనేకులు మీ రక్షణ తిలకించినట్లుగా కృప దయచేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు, పరిశుద్ధాత్మని ఎడతెగని అన్యోన్య సహవాసం, సమాధానం, ఆదరణ, ఓదార్పులు కుటుంబానికి, బిడ్డలకు సదాకాలం దయచేయునుగాక.
ఆమేన్.
పదండి, నెమ్మదిగా బెరాకాకు తీసుకువెళ్తా, అక్కడ నుండి బయలుదేరుతా. రండి, వెహికల్స్లో వచ్చేవాళ్ళు మరో మాట వినండి. అయిపోయిన తర్వాత భూస్థాపన కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ కూడా ఇక్కడికి రావాలి. ఇక్కడ వచ్చిన తర్వాత అందరికీ వాళ్ళు విందు కూడా సిద్ధం చేశారు. కుటుంబం కొరకు కూడా ప్రార్థించాలి. అందరూ కూడా ఇక్కడ రావాలి.